హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి పొత్తూరు విలేజ్లో అండి ఒక మంచి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది చాలా పెద్ద ల్యాండ్ అండి, మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. మీరు వీడియో చూడొచ్చండి. ఈ లొకేషన్ వచ్చేసి పొత్తూరు విలేజ్ అండి. మనకి పొత్తూరు విలేజ్లో వస్తుందండి ఇది. మొత్తం వచ్చేసండి ఇక్కడ ఒక ఎకరా ల్యాండ్ అయితే ఉందండి. వెస్ట్ ఫేసింగ్ రోడ్డు అయితే వస్తుందండి. మీరు చూడొచ్చు వీడియోలో రోడ్డు కూడా ఒక ఎకరా ఉంది మొత్తం రోడ్డు చూడొచ్చండి. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుందండి. దీని Last date వచ్చేసి ఇరవై ఒకటి అండి, జనవరి ఇరవై ఒకటిన Last date అండి. మనకి bank ఆక్షన్లో వస్తుంది. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో రావాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.